4,30,000 ఓట్లు అంటే పార్టీలు లేకపోతే ఇంకొకటి ఇంకోటి చోట్ల మా విధానం స్పష్టంగా తెలియజేశాం. 4,30,000 ఓట్లని విచారణ జరిపించాలి. ఆ ఓటు కన్నా డబుల్ ఎంట్రీ కన్నా ఉంటే మాత్రం ఆధారాలతో సహా మేము ఇచ్చాం కాబట్టి వాటన్నిటిని కూడా తొలగించమని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ని కోరటం కూడా జరిగింది, విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పొద్దాక ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వస్తారు, రేపో మాపో ఢిల్లీ పోయి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోతామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా చెప్తా ఉన్న పరిస్థితి చూసాం. ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఆడలేక మధ్యలో ఓటు, ఒక ఓటు ఉండాలి ఒక మనిషికి అని చెప్పేసి మేము చెప్తా ఉంటే ప్రజాస్వామ్యంలో మేమేదో లక్షల సంఖ్యలో ఓట్లు జాయిన్ చేసుకున్నట్టు, మేమేదో లక్షల సంఖ్యలో ఓట్లు తీసేసినట్టు పుంకాను పుంకాలుగా రాస్తున్న పత్రికలను చూసాం, చచ్చు మాటలు చెప్పే చంద్రబాబు నాయుడిని చూసాం. మేము ఫెయిర్గా ఉన్నాం. ఒక విధానంతో, ఒక ఆలోచనతో, ఒక విశ్వసనీయతో మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఒకే మాట చెప్తా ఉన్నాం, దీనికి కట్టుబడి ఉన్నాం, మా విధానం ఇదే, ఎవరు ఎక్కడ ఉన్నా సరే ఒక్క ఓటు ఉండాల్సిందే అని చెప్పేసి మా విధానం. దీన్ని స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళడం కూడా జరిగింది. వాళ్ళు దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి YSR Congress Party తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం.